Good evening. నా పేరు Dr. Charan teja Koganti. నేను consultant neuropsychiatrist, KIMS Hospital and J Clinics. ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకోవాలి. అది ఆల్కహాల్కి నిద్రకి ఉన్న సంబంధం. చాలామంది మన ఫ్యామిలీలో కానీ, నేను చూసే పేషెంట్స్తో కానీ కామన్గా చూసేది ఏంటంటే, నిద్ర పట్టకపోతే ఆల్కహాల్ తాగటం మొదలు పెడతారు. ఆల్రెడీ అలవాటు లేకపోతే అలవాటు చేసుకుంటారు, అలవాటు ఉన్న వాళ్ళేమో క్వాంటిటీ ఆఫ్ ఆల్కహాల్ పెంచుతారు. ఇది వాళ్ళకి చాలా కామన్గా వచ్చే అడ్వైస్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నుంచి. కానీ ఆల్కహాల్ తాగటం వల్ల ఒక ప్రాబ్లం ఏంటంటే, స్లీప్ తొందరగా పట్టినా కానీ స్లీప్ క్వాలిటీ చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల మనం ఎంతసేపు పడుకున్నా మంచి నిద్రలాగా అనిపించదు. నెక్స్ట్ డే బాగా టైర్డ్గా అనిపిస్తుంది. సో స్లీప్లో రెమ్ స్లీప్ అని, స్లో వేవ్ స్లీప్ అని రెండు స్టేజెస్ ఉంటాయి. ఆల్కహాల్ తాగటం వల్ల ఏమవుతుందంటే, ఈ రెమ్ స్లీప్ అనేది తగ్గిపోతుంది. అది చాలా essential part of our sleep. And slow wave sleep duration పెరుగుతుంది. ఇది ఒక్కటే కాకుండా అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటే నిద్రపోతున్నప్పుడు మన బ్రీతింగ్లో ల్యాప్సెస్ రావటం, బ్రెయిన్కి ఆక్సిజన్ సాచురేషన్ సరిగ్గా అందకపోవటం జరుగుతుంది. దానివల్ల మనకి క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది ఉండదు. సో ఆల్కహాల్ తీసుకోవద్దు. నిద్ర ప్రాబ్లమ్స్ ఉంటే ఒక మంచి సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఎవాల్యుయేట్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.